రిలీఫ్ రావాలంటే మార్గం ఏంటి?
బుడమేరులోకి వెళ్తాం. బుడమేరు తగ్గితేనే అవుతుంది మనకి, ఏ ఛాన్సే లేదు.
మళ్ళీ బుడమేరు తగ్గితేనే లోపలికి వెళ్తుంది సార్.
బుడమేరు తగ్గుతుంటే మనకి తగ్గుతుంది.
కాదు, ఇంట్లో నుంచి వెళ్ళేది బుడమేరులో కలిసేది ఎక్కడ ఉంది?
హ్యాండ్ యాక్సిలరేటర్ ఇస్తే సరిపోద్దిగా.
బియ్యం, కేజీ నూనె ప్యాకెట్, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు బంగాళదుంప, ఒక కందిపప్పు ప్యాకెట్, పామాయిలు, పంచదార అన్నీ వస్తాయి. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్లు తగ్గేదాకా పొద్దున్న ఒక లీటర్, సాయంత్రం ఒక లీటర్ ప్రతి కుటుంబానికి కూడా పాలు కూడా ఇమ్మనమన్నాం. ఈ రోజు నుంచి పాలు కూడా పంచుతారు యుగంధర్ గారు. ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు, మొఖం చూసి ఇస్తానికి. వాళ్ళకు కూడా ఒకటి అర ఇల్లు వాళ్ళ మునగైపోయినా వైఎస్ఆర్ లీడర్ కూడా నీ ఒక్కడు కూడా వదిలిపెట్టద్దు. మొత్తం ఊరంతా ఇయ్యి. మొత్తం నీకు అప్పు చెప్పాను. ఊర్లో పిల్ల జిల్లా జాగ్రత్త. కేజీకి ఒక్కొక్క గేదెకి పది కేజీలు ఫీడ్ ఇస్తా. దూడుంటే ఐదు కేజీలు ఇస్తా, ఆవు ఉంటే పది కేజీలు ఇస్తా, ఆవు దూడుంటే ఐదు కేజీలు ఇస్తా. ఆ ఫీడ్ కూడా తెచ్చుకుని డాక్టర్ గారు జాగ్రత్తగా రా, యుగంధర్ గారు ఏం చెబితే అది చేయండి. పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళు ఏంటి, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు ఏంటో కూడా మొత్తం ఎన్యుమరేట్ చేయండి. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు. ఏమంటారు? మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఎనమల్ డాక్టర్ మీద ఉన్నారు. మీకు ఇక్కడ మందు బిళ్ళలు కావాలంటే కూడా అది దాంట్లో ఉన్నారు నా కొడుకు. ఇక్కడ క్యాంప్ ఉంటే ఓకే, లేకపోతే దాంట్లో కూడా మన దగ్గర ఉన్న తెచ్చా.
బాబు మాకు గొర్రె ఉంది, గొర్రె మేత కూడా దారలేదు బాబు.
గొర్రెలు కూడా ఫీడ్ మనం, గొర్రెలు కూడా ఫీడ్ ఇచ్చి. మీ గొర్రెలు ఎక్కడ ఉన్నాయి?
వండి బాబు, ఇక్కడే ఉంది.
మరి ఏ సైడ్ ట్రాక్టర్ పంపిస్తాను బయటికి వెళ్ళి బయట పెట్టుకొని.
బయట పెట్టే పంపించారు.
కాదమ్మా, ట్రాక్టర్ పురమాయిస్తా, కిరాయి మేము ఇచ్చుకుంటాం.
అదేలే బాబు, అదేలే బాబు,
నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒడ్డు ప్రాంతంలో పెడతా, ఏ బాధపడను.
అదేలే బాబు.
నీళ్ళు తగ్గిన తర్వాత తెచ్చుకో. వాటికి వాటికి కూడా ఫీడ్ ఇస్తా. గొర్రెలకి మేకలు కూడా ఉన్నాయి. వాళ్ళని మేకలు పెంచుకున్నా గొర్రెలు పెంచుకున్నా వాళ్ళకి కూడా ఉన్నాయి. మీరు ఏది చెప్తే అది చేయడానికి కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు, ఎస్పీ గారు సిద్ధంగా ఉన్నారు, జిల్లా యంత్రాంగం ఉంది, మంత్రులు సిద్ధంగా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఇంకా పనిచేయండి ప్రజల కోసం అంటున్నాడు. రాత్రి అనకుండా పగలనకుండా తిరుగుతున్నారు వాళ్ళు. జోరుని వానలో బురదలో ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు. నాయకులు కార్యకర్తలు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ప్రజలను ఎట్లా కాపాడాలి, ఏం చేయాలో చూడండి. అక్కడ లోయర్ దగ్గర ఆంజనేయ గుడి దగ్గర కానీ ఆ తూములు వేయాలో ఏం వేయాలో ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత ఆలోచిద్దాం. అంతా మూడు నెలల పసిపాప రాష్ట్రం. మూడు నెలలే మనం వచ్చి
అవునండి,
వారి చేతకాంతనం వల్ల ఎంత ఉపద్రవం వచ్చి పడిపోయింది మన మీద.
అవునండి,
లేకపోతే ఇంత పడదో ఎప్పుడు మనం చూడలేదు.
అవును, అవునండి.
నేను ఇంతకు ముందు కూడా పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎట్లా మునిగింది పనికి.
లేదండి, లేదండి.
జాగ్రత్తగా చూసుకోండి అన్ని.